హాయ్ అండి, welcome to Ammukutti Sowji vlogs. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే బ్యాగ్ తీసేసింది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. అది ఎందుకు, ఏంటి, ఎందుకు చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి.
లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, రాధకుండ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి రావడానికి ఇంకో రీజన్ కూడా ఉంది అని. అది ఇదేనండి. మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదన్నా వర్క్ స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఎక్కడికైనా వెళ్ళడమైనా, ఏదన్నా వర్క్ స్టార్ట్ చేయడమైనా. అందుకే వెళ్ళానండి. ఎందుకు అంటే నేనైతే మా హస్బెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అది ఎక్కడికి అన్నది నెక్స్ట్ జర్నీ వ్లాగ్లో అయితే చూసేయండి. ఇప్పుడైతే లగేజ్ ప్యాక్ చేయడం అన్నది చూపిస్తాను. సో ఇంకా వన్ బ్యాగ్లో వచ్చి నా బట్టలు మొత్తం, నా సామాను మొత్తం అయితే అందులో సదిరేస్తున్నాను అనమాట. ఇంకో బ్యాగ్ ఉంది కదా, మనం మినిమం కేజీస్ అన్నది ఉంటుందండి. అది టికెట్ మీద చూసుకొని మనం కేజీస్ని బట్టి అయితే మనం లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. నా టికెట్ మీద వచ్చి 20 కేజీస్ క్యారీ చేయాలి. అండ్ హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదండి, దాంట్లో ఒక 7 కేజీస్ అనమాట. ఈ 20 కేజీస్ అన్నది మనం అక్కడ ఎయిర్పోర్ట్లోనే ఇచ్చేస్తాము. 7 కేజీస్ అన్నది మనతో పాటే ఉంటుంది హ్యాండ్ లగేజ్. చూసారు కదండి, ఈ బ్యాగ్లో ఇంకా నా సామాను మొత్తం, నా బట్టలు ఇవన్నీ అయితే ఈ బ్యాగ్లో అయితే ప్యాక్ చేస్తున్నాను. మనం వెయిట్ చెక్ చేసుకోవాలండి. అస్తమాను లగేజీ ప్యాక్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని వెయిట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. లేదు అంటే మనం 20 కేజీస్ కన్నా ఇంకా ఎక్స్ట్రా తీసుకువెళ్తే కనుక అక్కడ ఎయిర్పోర్ట్లో తీసేసుకోవడం కానీ ఫీజు పే చేయడం కానీ అలా అయితే ఉంటుంది. మనం కరెక్ట్గా అయితే ప్యాక్ చేసుకుంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత వెయిట్ ప్రాబ్లం ఏమి ఉండదు, మనం ముందే అన్నీ చెక్ చేసుకుంటే. చూసారు కదండి, ఇంకా ఒక బ్యాగ్లో నా సామాను మొత్తం ప్యాక్ చేసుకున్నా. నెక్స్ట్ ఇంకా ఇంకో బ్యాగ్లో వచ్చి మనం ఇండియా నుంచి వేరే కంట్రీకి వెళ్ళాలంటే మెయిన్ ఇవే కదండి, వడియాలు, పచ్చళ్ళు మెయిన్ ఇవి పట్టుకెళ్తారు కదా. నేనైతే అన్నీ ఒక బ్యాగ్లో అయితే మనకి ఆయిల్ లీక్ అవ్వడం గట్టా అలా జరుగుద్దని అయితే నేను ఓన్లీ బట్టలు ఒక బ్యాగ్కి, పచ్చళ్ళు, వడియాలు ఈ వీటికైతే ఒక బ్యాగ్ అయితే అలా అయితే సెట్ చేశాను. ఇంకా చూసారు కదా, వడియాలన్నీ అయితే అలా పెట్టేసాం. ఇది వచ్చి అవిసె గింజలు కారపొడి అండి, అది కూడా అయితే తీసుకువెళ్తున్నాను మా హస్బెండ్ దగ్గరికి. ఇంకా వడియాలు, గుమ్మడి వడియాలు అండ్ సల్ల మిరగాయలు, పిండి వడియాలు ఇవన్నీ ఇంకా అలా డబ్బాల్లో పెట్టేసి ప్యాక్ చేస్తున్నానండి. మనం కవర్లో అయితే ప్యాక్ చేసుకోవచ్చు, కానీ మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు బ్యాగ్ విసరడం గట్టా చేస్తారు కదా, విరిగిపోవడం గట్టా జరుగుద్ది. అందుకే నేను ఇంకా బాక్సుల్లో పెట్టేసి అయితే వాటి చుట్టూ ప్లాస్టర్ వేసేసాను, అదైతే చూపించలేదు. నెక్స్ట్ వచ్చి ఇంకా పికిల్స్ అనమాట. ఆవకాయ, మాగా అండ్ చికెన్ ఫ్రాన్స్. చికెన్ ఫ్రాన్స్ అన్నది నేను బయట నుంచి తెప్పించాను. అదర్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు పికిల్స్ బాగా పట్టుకు వెళ్తారు కదా, అండ్ మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అనమాట. సో పికిల్స్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ఆవకాయ పచ్చడి మనం ఆయిల్ లేకుండానే వేసుకోవాలండి, లేదంటే ప్యాక్ చేసినప్పుడు లీక్ అయిపోతుంది.
చూసారు కదా, చికెను, ఫ్రాన్స్, మాగా, ఆవకాయ ఇవన్నీ అయితే నేను ఎలా అయితే ప్యాక్ చేస్తున్నాను. ఫస్ట్ అవి అయితే చూపించలేదండి, ప్యాక్ చేయడం ఎలాగో చూపిస్తాను. మనం ఆయిల్ లేకుండా చేస్తే కనుక లీక్ అవ్వదు. చూసారు కదా, ఇంకా అలా లైట్ హీట్ మీద అయితే ప్యాక్ చేసుకోవాలండి. ఇంకా చాలానే ఎక్స్పెక్ట్ చేసాము, ఎక్కువ ఎక్కువ పట్టుకెళ్దామని అనుకున్నాను. బట్ కేజీస్ 20 కేజీస్ ఉండడం వలన కొంచెం తక్కువగానే పట్టుకెళ్ళవలసి వచ్చింది. నెక్స్ట్ ఇంకొచ్చి తాండ్రండి. ఇది మా ఊరు నుంచి తెప్పించాను అనమాట. అక్కడ ఫేమస్ అండి తాండ్రి, రేగొడియాలు ఇవి బాగా పడతారు. మా ఊరు నుంచి అయితే తెప్పించాను. నెక్స్ట్ ఇంకా వచ్చి సున్నుండల పిండి అండి. అప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఎందుకు తీస్తున్నాను అన్నది, ఎందుకనండి మా హస్బెండ్ దగ్గరికి తీసుకువెళ్ళడం కోసం ఒక కవర్లో విడిగా అయితే తీసాను అనమాట సున్నుండల పిండి. అలాగే కారం కూడా అక్కడ ఉంటుంది, ఉండదు అని ఏం కాదు, ఇక్కడ అయితే కొంచెం టేస్టీగా బాగుంటాయి కదా, ఎంతైనా మన ఇండియా ఇండియా కదండి. ఇంకా అన్నీ లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసిన తర్వాత అయితే నేను కేజీస్ అయితే చూసుకున్నాను. చూడండి 21 కేజీస్ అలా వచ్చింది. ఇంకా అలా కొన్ని కొన్ని తీసేయడం పెట్టడం అలా అయితే చాలానే జరిగింది. అలా అలా 20 కేజీస్ దాకా సరిపెట్టాను. ఎయిర్పోర్ట్లో వాళ్ళకి ఇచ్చేసే లగేజ్ అయితే కరెక్ట్గానే ఉండాలండి కేజెస్. అందుకే నేను ఆ కేజీ 1 కేజీ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ హ్యాండ్ లగేజీలో పెట్టేశాను. హ్యాండ్ లగేజీ చెక్ చేయరని కాదు, చెక్ చేస్తారు, మ్యాక్సిమం అంతేమీ పట్టించుకోరనమాట. ఇంకా అలా అయితే ప్యాక్ చేయడం అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే నా జర్నీ వ్లాగ్ ఉంటుంది, అలాగే ఎక్కడికి వెళ్తున్నాను అన్నది తెలుస్తుంది. ఈ లోపల మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please to like, share and comment. Please to subscribe. Bye bye.